మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని ఈరోజు ఎస్సీ ఎస్టీల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఒక రెండు విషయాలు జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగా మొదటిగా కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేడు నెలలు పద్దెనిమిది నెలల కాలంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి బడ్జెట్ను రిలీజ్ చేయలేదని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరాం. నేను అడుగుతా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని, ఒక సంవత్సర కాల బడ్జెట్ ఏమైందని నేను అడుగుతా ఉన్నా, సప్లా నిధులు ఏమైనా నేను అడుగుతా ఉన్నా. ఎస్సీలకు సంబంధించినటువంటి ఉమ్మడి కార్పొరేషన్ని మాదిగ కార్పొరేషన్, మాల కార్పొరేషన్ విభజించినారు, కానీ విభజించినటువంటి కార్పొరేషన్లకు బడ్జెట్ లేకుండా చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ఎస్సీ ఎస్టీల గురించి, ఎస్సీ ఎస్టీల సంక్షేమం గురించి మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు పద్దెనిమిది నెలల కాలంలో ఇక నాలుగైదు నెలలు రెండు సంవత్సర కాలం పూర్తి చేసుకుంటే, అంటే ఒక సంవత్సరానికి సాంఘిక సంక్షేమ శాఖ బడ్జెట్ దాదాపు ఒక పదిహేడు వేల నుంచి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఉంటే, మరి ఆ బడ్జెట్ ఇవాళ ఎస్సీ ఎస్టీల కోసం ఏ కాలనీలో ఏ గూడెంలో మీరు అభివృద్ధి చేసిండ్రో ప్రభుత్వం నివేదిక ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరాం. రెండవదిగా ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ముఖ్యంగా పేద వర్గాలు ఆరోగ్యాన్ని గాలి కుదిలేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, డబ్బులున్న వర్గాలు, భూస్వాములు, పెద్ద వర్గాలు కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బులు పెట్టి చూపించుకునే పరిస్థితి ఏనాడు ఈనాడైనా ఏనాడైనా ఉంటే, మరి పేద వర్గాలు యాక్సిడెంట్లు ఏదైనా జరిగితే మరి హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ బంద్ చేసిండ్రు, మరి వీళ్ళు డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదు. మరి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం వాళ్ళకి రావాల్సినటువంటి హార్ట్ హాస్పిటల్ సంబంధించినటువంటి నిధులు మరి ఎందుకు రిలీజ్